Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఉదయం నుంచి మా కస్టమర్లు అందరూ ఫోన్ చేస్తున్నారండి, మేడం మూడు రోజులు పండగలో తిని రెండు కేజీలు వెయిట్ పెరిగాం, ఈ వెయిట్ని మేము ఎలా తగ్గించుకోవాలి? కొంతమంది కేజీ రెండు కేజీలు అలా పెరిగారండి. ఎందుకంటే అరిసెలు తింటారు, స్వీట్స్ తింటారు, పాయసం తింటారు, నచ్చినవన్నీ తింటారు. ఈ మూడు రోజులు ఆలోచించకుండా నాన్ వెజ్ బిర్యానీ అన్ని కూల్ డ్రింక్స్ అన్నీ తీసుకున్నారు, పెరిగారు. ఆ పెరిగిన వెయిట్ని ఎలా తగ్గించుకోవాలని అడుగుతున్నారు. మీకు కూడా హెల్ప్ అయింది కదా ఈ వీడియో పెడితే. చాలామంది ఇలా ఉంటారు కదా, ఇలా తినేసి ఉంటారు కదా, మన ఛానల్ చాలామంది ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు కూడా హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. దీన్ని ఎలా తగ్గించుకోవాలి, దీన్ని బేబీ ఫ్యాట్ అంటారండి. దీన్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. దీన్ని ఎలా తగ్గించుకోవాలో చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే ఇక స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుందండి, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే మీకు ఇది ఎలా దొరుకుతుంది, కస్టమర్ ఐడి ఎలా దొరుకుతుంది, ఇది మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఎలా ఇంటికి తెప్పించుకోవాలి, ఇవన్నీ నేను చెప్తాను అనమాట. ఓకేనా? మరి ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడే పెరిగిన వెయిట్ని మనం బేబీ ఫ్యాట్ అంటామండి. అంటే అది వాటర్ లాగా ఫామ్ అవుతుంది. అది ఈజీగా తగ్గించుకోవచ్చు. ఎలా తగ్గించుకోవాలి అంటే, ఎప్పుడైనా సరే మీరు రెండు రోజులు తిన్నారు, రెండు రోజులు డీటాక్స్ చేయండి. నేను చెప్పాను వీడియోలో ఆల్రెడీ, కాకపోతే ఇంత వివరంగా చెప్పలేదు. డీటాక్స్ చేయడం కానీ తగ్గించుకోవడం ఎలా తగ్గించుకోవాలి, దానికి అంటూ ఒక డ్రింక్ ఉంటుందండి. ఆ డ్రింక్ పేరు జెడ్ డ్రింక్ అనమాట. ఆ డ్రింక్ మీరు కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. టూ డేస్ చేయండి, ఒక రోజులో అవ్వదు, రెండు రోజులు చేయండి. అంటే ఇవాళ రేపు చేయండి. ఈ వీడియో ఆల్రెడీ మధ్యాహ్నానికి పోస్ట్ అయింది కాబట్టి రేపు ఎల్లుండి చేయండి. ఏమైంది, శుక్రవారం శనివారం చేయండి, సరిపోతుంది. ఆ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను వీడియో ప్లే చేస్తానండి, చూడండి. దాంతోపాటు మీరు మధ్యాహ్నం ఫుడ్ మానేసేయండి. ఫుడ్ మానేసి సలాడ్ తీసుకోండి. అంటే ఉదయం షేక్ తాగాలి, సాయంత్రం షేక్ తాగాలి, ఉదయం ఎఫ్రెష్ తాగాలి, సాయంత్రం ఎఫ్రెష్ తాగాలి. స్కిన్ బూస్టర్లు, నైట్ వర్క్స్ మీకు అవన్నీ ఉంటే మీ డైట్లో అవి కూడా తాగేసేయండి, no problem. Skin booster, shake, afresh తాగొచ్చు, సప్లిమెంట్స్ అన్నీ వేసుకోవచ్చు. కానీ మధ్యాహ్నం మీరు మీల్ తీసుకుంటారు కదా, రైస్ కానీ టిఫిన్ కానీ తింటూ ఉంటారు కదా, ఆ ప్లేస్లో రైస్ టిఫిన్ ఏమీ తీసుకోకూడదు, సలాడ్ మాత్రమే తీసుకోవాలి. అది ఏం సలాడ్ తీసుకోవాలి, కీరా, క్యారెట్, బీట్రూట్, టమోటో ఇవి మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ మీరు ఫ్రూట్ తీసుకోవాలి అనుకుంటే ఏదో ఒక్క ఫ్రూట్ మాత్రమే యాడ్ చేసుకోండి. సలాడ్ మాత్రం ఎంతైనా తినొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, ఎంతైనా తినొచ్చు సలాడ్ మాత్రం. కార్బ్స్ మాత్రం అసలు ఈ టూ డేస్ కార్బ్స్ తీసుకోవద్దు, ఓన్లీ సలాడ్ మాత్రమే తీసుకోండి. ఫ్రూట్ అయితే ఒక్కటే యాడ్ చేసుకోండి. ఇంకా మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నాయి, మీకు ఇంకా న్యూట్రిషన్ కావాలి అంటే కాల్ చేయండి, ఓకేనా? మీకు ఆ జెడ్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో నేను మొత్తం వీడియో ప్లే చేస్తాను, చూడండి. జెడ్ డ్రింక్ తయారు చేసుకోండి. మధ్యాహ్నం రైసు టిఫిన్స్ ఏమీ తీసుకోవద్దు, కార్బ్స్ అసలు టూ డేస్ టచ్ చేయొద్దు, ఓన్లీ ఫైబరే తీసుకోండి. యాక్టివ్ ఫైబర్ కూడా యాడ్ చేసేసుకోండి మీ షేక్లో, ఎఫ్రెష్లో అన్నిట్లో. ఈ టూ కేజీస్ టూ డేస్లో తగ్గిపోతారు, ఓకేనా? మరి ఆ జెడ్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటో చూపించేస్తాను, చూసేయండి. ఆ జెడ్ డ్రింక్తో పాటు ఈ సలాడ్ యాడ్ చేసుకోండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారు, ఓకేనా?
ఈ జెట్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలి, దీనికి ఏమేం కావాలో ఒక్కసారి చూడండి. మీకు ఇందులో ఏది లేకపోయినా చేసుకోవచ్చు. మీ దగ్గర ప్రోటీను ఎఫ్రెష్ ఉంటే చాలు, అలాగైనా చేసుకోవచ్చు. ఉంటే ఇవన్నీ యాడ్ చేసుకోండి. మీకు కంపల్సరీ ఇందులో కావాల్సింది ప్రోటీను, ఎఫ్రెష్, తర్వాత యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్, తర్వాత సింప్లీ ప్రోబయోటిక్, తర్వాత నైట్ వర్క్స్ కానీ హైడ్రేట్ ఉంటే హైడ్రేట్. నైట్ వర్క్స్ ప్లేస్లో మీరు హైడ్రేట్ను కూడా కలుపుకోవచ్చు.
అసలు ఈ రెండు లేకపోయినా మీరు జెట్ డ్రింక్ తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూసుకోండి. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను క్లారిటీ ఇస్తాను అనమాట. ఫస్ట్ షేకర్ కప్ అక్కడ పెట్టుకోండి. షేకర్ కప్లో చేసుకోవటం వల్ల బాగా ప్రోటీన్ కలిసిద్ది అని నేను కలుపుకుంటాను. మామూలుగా అయితే వాటర్ బాటిల్లో చేసేయచ్చు, కానీ వాటర్ బాటిల్లో చేస్తే ఏంటంటే ప్రోటీన్ కలవదనమాట. అదే షేకర్ కప్లో చేస్తే మీకు ప్రోటీన్ కలిసిద్ది. నేను ఎప్పుడు చేసుకొని తాగుతూనే ఉంటానండి. నా కస్టమర్లు అందరికీ జెట్ డ్రింక్ సజెస్ట్ చేస్తాను. మీరు బాగా వెయిట్ లాస్ అవ్వాలన్నా, ఇంచ్ లాస్ అవ్వాలన్నా, వెయిట్ స్టక్ అయిపోయారన్నా జెట్ డ్రింక్ కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇది కూలింగ్ వాటర్తోనే చేసుకోవాలి. లేదు మీకు సైనస్ ప్రాబ్లం ఏదన్నా ఉందంటే నార్మల్ వాటర్తో చేసుకోండి. లీటర్ వాటర్ కావాలన్నమాట దీనికి. మీరు మధ్యాహ్నం పూట ఇంకా ఉదయం షేక్ తాగారు, పదకొండింటి కాడ నుంచి ఈవినింగ్ నాలుగింటిలోపు ఇది మొత్తం కంప్లీట్ చేసేసుకోవచ్చు. మధ్యాహ్నం ఫైబర్ ఫుడ్ తినండి, సరిపోతుంది. దీంతో ఎలా చేసుకోవాలి జెట్ డ్రింక్ అంటే టూ స్పూన్స్ ప్రోటీన్ వేసుకోండి. ముందు ఇది కలపడానికి అనమాట. వన్ లీటర్ ఎందుకు పోయలేదు అంటే కొంచెం పోసానంటే షేకర్ కప్లో కలపడానికి. ఒక టూ ప్యాకెట్స్ ప్రోబయోటిక్స్ వేసుకోండి, కంపల్సరీ టూ ప్యాకెట్స్. మీ దగ్గర ప్రోబయోటిక్స్ లేకపోతే ప్రోటీన్ని అఫ్రెష్ అయినా చేసుకోవచ్చు, కానీ అంత టేస్టీగా ఉండదు. Probiotics, night works, active fibre complex, hydrate compulsory మీరు వాడేవాళ్ళు వాడండి అండి. చాలా చాలా డబల్ రిజల్ట్ వస్తుంది. ప్రోబయోటిక్స్కి అయితే ఇంకా ఇంకా అమేజింగ్ రిజల్ట్ వస్తుంది. యాక్టివ్ ఫైబర్ కూడా చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నైట్ వర్క్స్ అయితే ఇంకా చెప్పే పని లేదండి, అది కింగ్ ఆఫ్ the product అనమాట. ఇంకా దాని గురించి వివరించే పనే లేదు. ఫస్ట్ నేనేం చేశాను, కొంచెం వాటర్ పోసాను, రెండు స్పూన్లు ప్రోటీన్ వేసాను, రెండు ప్రోబయోటిక్స్ వేసాను, యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ ఇది మీ ఇష్టం అండి, ఒకటి వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు, మూడు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను two spoons active fibre complex వేస్తున్నాను. ఇది నేను నా కస్టమర్లకి సజెస్ట్ చేసే మెయిన్ మెయిన్ జెట్ డ్రింక్ అండి. మీరు అందరూ కూడా దీన్ని కంపల్సరీ వేసుకోండి. ఎఫ్రెష్ వచ్చేసి మీ ఫ్లేవర్కి తగ్గట్టు వన్ స్పూనా, టూ స్పూన్సా, త్రీ స్పూన్స్ మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. లీటర్ వాటర్ కాబట్టి ఇబ్బంది లేదు, త్రీ స్పూన్స్ దాకా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను అనమాట. ఇందులో కూడా మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. ఎఫ్రెష్లో కూడా మీరు ఎఫ్రెష్ ఒక్కటి కూడా వాడచ్చు. కొంతమంది మొత్తం ప్రోగ్రామ్ వాడ వాడాలేమో అనుకున్న వాళ్ళు ఎఫ్రెష్ ఒక్కటి కూడా వాడుకుంటూ ఉండొచ్చు. అంటే ఇది ఒక్కటి వాడితే ఏమన్నా అయిద్దా అలా ఏం లేదనమాట. మొత్తం ఎఫ్రెష్ వేసేసాను, ఒక టూ స్పూన్స్ వేసాను అనమాట ఎఫ్రెష్. దాంతో నైట్ వర్క్స్, నైట్ వర్క్స్ కూడా మీ ఇష్టం అండి, వన్ స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ ఎంతైనా వేసుకోవచ్చు నైట్ వర్క్స్ అయినా. కానీ నేను ఇక్కడ వన్ స్పూనే వేస్తున్నాను. లేదు మీకు బాగా అనిపిస్తుంది తాగాలి, తీయగా తాగాలి అనిపిస్తుంది అంటే ఇంకో స్పూన్ వేసుకోండి, ఏమీ ఇబ్బంది లేదనమాట. ఇలా కలిపేసుకొని, అంటే ఇప్పుడు నేను ఇంత చిన్న షేకర్ కప్లో ఎందుకు వేసాను అంటే ఇది మీకు పెద్ద ముందే వాటర్ బాటిల్లో పోసేసి పొళ్ళన్నీ పోస్తే ఏమైందంటే ప్రోటీన్ కలగదు కరగదు, ప్రోటీను ఉండలు ఉండలుగా ఉంటుంది, తాగేటప్పుడు ఇబ్బంది అయిపోద్ది అనమాట. అందుకని నేనేం చేస్తానంటే ముందు షేకర్ కప్లో వేసేసి ఇట్లా ఇట్లా షేక్ చేసేసి తర్వాత వాటర్ బాటిల్లో పోసేసి తర్వాత దాని నిండా నీళ్లు పోసుకుంటాను అనమాట. అలా అయితే మీకు ఇబ్బంది లేకుండా అవుతుంది అనమాట. ఇలా షేక్ చేసేసినట్టు అయితే ఏంటంటే ఆ పొడి మొత్తం షేక్ అయిపోయింది. తర్వాత వాటర్ బాటిల్లో పోసేసి దీన్ని ఎప్పుడు తాగాలి అంటే మీరు ఉదయాన్నే లేవగానే ఫ్రెష్ షేకు తాగుతారు. పదకొండు పన్నెండింటి కాడ నుంచి తాగడం మొదలు పెట్టండి. కొంచెం కొంచెం సిప్ చేస్తూ ఉండొచ్చు, ఒకేసారి తాగేయాలని రూల్ ఏమీ లేదు. కొంచెం కొంచెం సిప్ చేస్తూ తాగేసేయండి. ఈవినింగ్లో కంప్లీట్ చేసుకోండి. ఈవినింగ్ మళ్ళీ షేక్ తాగండి. మధ్యాహ్నం భోజనం మానేసి భోజనం ప్లేస్లో సలాడ్ తినండి. ఆ సలాడ్ కూడా ఏం తినాలి అంటే కీరా, క్యారెట్, బీట్రూటు, టమాటా ఇలాంటి వెజిటబుల్స్ మాత్రమే తినాలి. ఫ్రూట్ తింటే ఏదో ఒక్క ఫ్రూటే, యాపిల్ కానీ ఏదైనా ఒకటే తినండి, ఎక్కువ తినొద్దు. ఫ్రూట్స్ తిన్నా మీరు వెయిట్ లాస్ అవ్వరు అనమాట ఎక్కువ.
కాబట్టి ఓన్లీ సలాడ్ యాడ్ చేసుకోండి. సలాడ్ని మంచిగా పెప్పరు, నిమ్మకాయ, ఉప్పు వేసుకొని మంచిగా చేసుకోండి, సలాడ్ లాగా చేసుకోండి. కుదిరితే ఒక టూ స్పూన్స్ కర్డ్ కూడా యాడ్ చేసుకోండి, పెరుగు కూడా యాడ్ చేసుకొని కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా తీసుకొని ఈ జెట్ డ్రింక్ వాడారు అంటే టూ డేస్లో టూ కేజీస్ తగ్గుతారండి. హ్యాపీగా హెల్తీగా ఉంటారు, ఫిట్గా ఉంటారు. మరి ఇలాంటి మంచి డైట్ ప్లాన్స్తో మీకు కూడా Herbalife nutrition కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, మీకు కస్టమర్ ఐడి కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. కస్టమర్ ఐడి అయినా, కోచ్ ఐడి అయినా, దాని డీటెయిల్స్ అయినా, మీరు కూడా మా టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నా, మీరు కూడా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలి అనుకుంటున్నా, చాలా చాలా మంచి అవకాశం అండి. అదృష్టం అంటే అదృష్టం అనకూడదు, మీకు అసలు ఏది లక్ ఉంటేనే హెర్బల్ లైఫ్లోకి వస్తారండి. షేక్ తాగాలి అన్నా చాలా అదృష్టం ఉండాలి, కోచ్ ఆపర్చునిటీ చాలా అదృష్టం. మీకు కూడా నిజంగా నేను చేద్దాం అనుకుంటున్నాను, నాకు ఎటువంటి సపోర్ట్ లేదు, మీరు సపోర్ట్ చేస్తారా అంటే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.